శ్రీ పద్మనాభ పురుషోత్తమ వాసుదేవ వైకుంఠ మాధవ జనార్దన చక్రపాణే శ్రీవత్స చిహ్న శరణాగత పారిజాత శ్రీ వేంకటాచలపతే తవ సుప్రభాతం. ఏం అద్భుతమైన శ్లోకం అండి. 22వ శ్లోకం వెంకటేశ సుప్రభాతం, ఆనందానుభూతిని తెలియజేసే శ్లోకం. తమరికి మనవి చేసినట్టుగా 1 నుంచి 12 శ్లోకం వరకు ఒక దశ, 13 నుంచి 20 వరకు ఇంకొక దశ శరణాగతి దశ, ఇప్పుడు 21 నుంచి ఆనందానుభూతి దశ. ఆనందాన్ని అనుభవించటమే ఆ ఆనంద నిలయంలో ఆ శ్రీనివాసుడి సన్నిధిలో ఆయన ఆనందాన్ని మన మీద వర్షిస్తున్నాడు. బ్రహ్మానందం మనుష్యానందానికి 1 కోటి రెట్ల ఆనందం అని తమరికి చెప్పి ఉన్నాను. అది కొంచెం మనకి కృప చేశాడు స్వామి. ఈ యొక్క ఆనందానుభూతికి చేరుకునే మానవుడి యొక్క మానసిక పరిస్థితి ముకుందమాలలో మనకు కులశేఖరాలు వాళ్ళు చెప్తారు. హరిసరసి విగాహ్య ఆపీయ తేజో జలౌఘం బహుమరు పరికిన్న ఖేదం అద్యత్యజామి. ఇప్పుడే వదిలిపెడుతున్నా. అద్యత్యజామి ఏంటి వదిలిపెడుతున్నావు? బహుమరు పరికిన్న ఖేదం, అనేక జన్మల నుంచి మోసుకొస్తున్న దుఃఖాన్ని బాధను ఇప్పుడే వదిలిపెట్టాను. ఎలాగా ఎడారిలో ప్రయాణం చేస్తుంటే నాకు హరి అనే సరస్సు దొరికింది. హరి సరసి, హరి సరస్సులో విగాహ్య దిగి ఆపీయ తేజోజలోహం, కడుపు నిండా ఆ నీరు నేను తీసుకున్నాను, తాకేశాను. ఆహాహా, ఏంటి ఆ నీరు? హరి అనే తేజస్సు. బ్రహ్మానందాన్ని అనుభవిస్తున్నాను. ఇప్పుడు నాకు ఎటువంటి బాధ లేదు, మొత్తం వదిలిపెట్టేశాను, నా బాధలన్నీ తొలగిపోయినాయి. జన్మ జన్మల దుఃఖానికి నేను విడిచిపెట్టేశాను. హరిసరసి విగాహ్య ఆపీయ తేజో జలౌఘం బహుమరు పరికిన్న ఖేదం అధ్యత్యజామి. అటువంటి స్థితిలో మీకు ఇంకా ఏమి బాధలు లేవు, ఏమి ఇబ్బందులు లేవు. అప్పుడు మిగిలి ఉన్నది ఆనందానుభూతి. అక్కడ మీరు అనుభవించేది బ్రహ్మానందము. ఆ స్థితిలో మీరు ఏం చేస్తారు? స్వామిని కీర్తిస్తారు. ఏమని కీర్తిస్తారు? శ్రీ పద్మనాభ.
స్వామి, అనంత శయనుడు అయి ఉన్న నీవు ఏం చేస్తావంటే నీ యొక్క నాభి కమలంలోంచి ఒక కమలం, ఆ కమలంలో బ్రహ్మను సృష్టించావు. ఆ బ్రహ్మ ద్వారా ఈ సృష్టి కొనసాగింపజేసేస్తున్నావు నువ్వు. శ్రీ పద్మనాభ పురుషోత్తమ. పురుషోత్తమ అంటే స్త్రీలు పురుషులు కాదండి. పురు అంటే అధికముగా, సనోతి అంటే ఇచ్చువాడు. ఏమిస్తాడండి ఆయన? అధికముగా ఇచ్చేది ఆనందం. ఆ బ్రహ్మానందాన్ని మీకు కూడా కృప చేశాడు ఇప్పుడు వెంకటేశ్వర సుప్రభాతంలో. పురుషోత్తమ వాసుదేవ, ఈ సర్వ జగత్తులో వ్యాపించి ఉన్నవాడు వాసుదేవుడు. ఆయన యొక్క వెలుగుతోటి నిండిపోయిందండి ఈ సర్వ జగత్తు. శ్రీ పద్మనాభ పురుషోత్తమ వాసుదేవ వైకుంఠ మాధవ జనార్దన చక్రపాణే. వైకుంఠంలో ఉన్న నిత్యసూరులకు ముక్తులకు కూడా ఆనందాన్ని ఇస్తున్నావు స్వామి. వైకుంఠ మాధవ, మా అంటే లక్ష్మీదేవి, ధవుడు అంటే భర్త అయినవాడు, మాధవిని ధరించినవాడా, భర్త అయినవాడా అంటే మాకు నిత్య శాంతిని కలగజేసేవాడా వైకుంఠ మాధవ జనార్దన. జనార్దన అంటే దుష్టులను శిక్షించి శిష్టులను రక్షించేవాడా. చక్రపాణి, ఈ చక్రపాణి అన్న పదము వెంకటేశ అవతారంలో ఒక గొప్ప వైభవాన్ని మనకు సూచిస్తుంది. ఎలాగా అంటే ఈ వెంకటేశ్వర స్వామి అవతారము దుష్టులను శిక్షించడానికి, శిష్టులను రక్షించడానికి ప్రత్యేకించబడినది కాదు. ఆయన అనేక మంది మునులు మన వెంకటాచల మహత్యంలో చూస్తే తెలుస్తుంది. ఋషులు ఇటువంటి వాళ్ళు సత్పురుషులే. స్వామి, ఈ రాక్షసుల బాధలను మేము భరించలేకపోతున్నామంటే ఆ చక్రాన్ని వదిలిపెట్టాడు. సుదర్శన చక్రంతో సర్వ రాక్షసులను సంహరించి వచ్చేసింది మళ్ళీ. చక్రపాణి వైకుంఠ మాధవ జనార్దన చక్రపాణి శ్రీవత్స చిహ్న, శ్రీవత్సం అనేటువంటి చిహ్నం కలిగినవాడా అంటే లక్ష్మీదేవిని ఆ శ్రీవత్స చిహ్నంగా ధరించినవాడా. శరణాగత పారిజాత, శరణాగతులకు పారిజాతము కల్పవృక్షము వంటి వాడా, నీకు శరణాగతి చేస్తున్నాను, ఈ ఆనందాన్ని అనుభవిస్తున్నాను. శరణాగత పారిజాత శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. ఓ వెంకటాచలపతి, మీకు సుప్రభాతం. స్వస్తి.